కోళ్ళు పట్టుకోవాలి నవి.
నవీన కోళ్ళని తీసుకో.
కోళ్ళు పట్టుకోండి.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి వదిన పెద్దింట్లో అమ్మకి వేటనేస్తానని, అదే పోతు కోళ్ళు వేస్తానని మొక్కింది అన్నాను కదా, ఆ వీడియో అనమాట ఇది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఈ అమ్మే అనమాట పెద్దింట్లమ్మ తల్లి, అమ్మవారి స్వరూపము. అయితే అక్కడ గుడిలో మనకి ఎలా చేయరు కదా, అందుకని ఫోటోలు అయితే చూపిస్తున్నాను. మేమైతే ప్రయాణం స్టార్ట్ చేసేసాము. ఇంకా అక్కడ కావాల్సినవి మొత్తం అన్నీ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ జర్నీ, మళ్ళీ వెళ్తే వెనక రావటం అది ఇబ్బంది కదా. అన్నీ తీసుకొని ఇగో పోతును కూడా రెడీ చేసి ఇంకా మొత్తానికైతే అందరం బయలుదేరామన్నమాట. ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఇంకా ఆటో ఎక్కి మొత్తం బయలుదేరడమే స్టార్ట్ లేట్ అనమాట. ఇంకా నీలాద్రి గారు ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆయన ఆటో కూడా వేపాకులు అవి కట్టి రెడీగా ఉంచారనమాట. ఇంకా ఆటోలో అయితే ఫస్ట్ మేము వెళ్ళిపోయాము. ఇంకా నేను, అక్క,
ఇంకా నవ్య తమ్ముడు, పిల్లలు మేమందరం కూడా ముందుగా వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నవ్య తమ్ముడు స్ట్రైట్గా ఇక్కడికే వచ్చేసారు. పొద్దున్నే రావటం వల్ల మాతో రావటానికి వీలు కుదిరిందనమాట.
కొన్ని వెంటనే వెళ్ళాల్సిన సరుకులు, మధ్యలో ఒక అమ్మవారిని దండం పెట్టుకోవడము, పోతు, గ్యాస్ ఇలాంటివి అవన్నీ తీసుకొని ఆటోలో అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా దగ్గరలోకి వచ్చేసాము. ఇది kolleru ఫ్రెండ్స్. అదంతా కూడా kolleru ఏంటంటే మొత్తం వాటర్తో అటు ఇటు కూడా వాటర్తో నిండిపోయి ఉంటుంది. మధ్యలో రూటు, ఈ రూటు కూడా ఇప్పుడు ఇంకొంచెం పర్లేదు, ఇన్నాళ్ళు ఇంకా దారుణంగా ఉండేదంట. ఇది మొత్తం మనకి కనిపించినంత మేర కూడా మొత్తం ఈ పెద్ద పెద్ద చెట్లు, గడ్డి అదే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక ముని శాపము అని కూడా వీళ్ళు స్టోరీ చెప్పారనమాట. ఇక్కడ స్టార్టింగ్లో ఒక అమ్మవారు ఉంటారు కింద, అంటే ఆవిడే పెద్దింట్లమ్మ తల్లే. ఫస్ట్ మనం ఎంట్రన్స్లో ఇక్కడ దండం పెట్టుకొని అప్పుడు వాళ్ళ ఊర్లోకి అడుగు పెట్టాలన్నట్టు. సో ఇక్కడ మునీశ్వరుని శాపం వల్ల మొత్తం అంతా కూడా ఈ ఊరంతా కూడా kolleru కింద మునిగిపోగాక అన్నట్టుగా ఆయన శపించడంతో ఈ kolleru అంతా కూడా ఇలా అయిపోయిందనమాట. ఇక్కడ దగ్గరలో కూడా ఇల్లులు అవి ఏమీ ఉండవు. ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేస్తే గుడి ఉంటుంది. గుడి చుట్టుపక్కల కూడా ఎక్కడా మనకి గమ్మున ఇల్లులు కనిపించవు అనమాట. ఈ గుడికి సంబంధించినవి అంటే రూమ్స్ తీసుకుంటాకి అవి ఉంటాయి కదా, వంట చేసుకోవడానికి షెడ్లు అవే ఉంటాయి తప్ప వేరే ఏమీ ఉండవు. మేమైతే గుడి దగ్గరికి వచ్చేసాము. మేము వచ్చేసరికి మా రాము అయితే హైదరాబాద్ నుంచి డ్రిన్ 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 అనుకోండి బైక్ మీద అయితే వచ్చేసాడనమాట. ఇదిగో వస్తున్నాడు. పాపం వాడే లేట్ అవుతాడు అనుకుంటే వాడే ఫస్ట్ వచ్చేసాడు. మేము వచ్చేవరకు లేట్ అయ్యింది. ఇంకా మా కోసం అయితే వెయిటింగ్ అనమాట వాడు.
ఇంకా మేము వచ్చేసరికి ఇంకా వంటలు ఆయన ఉన్నారు కదా, ఆయన షెడ్ అవి కొంచెం తీసించండి అంటే ఫస్టే ఆయన మాట్లాడేసి పెట్టారనమాట. మనం అక్కడికి ఎంటర్ కాగానే కొంతమంది బైక్స్ మీద కనిపించారు కదా, వాళ్ళు రూమ్ కావాలా, సామియానా కావాలా, షెడ్ కావాలా అని అడుగుతూ ఉన్నారనమాట. ఈయన ఆల్రెడీ పెట్టారు కాబట్టి మనం ఇంకా డైరెక్ట్ ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఈయన అందుకని ఫస్ట్ దేవునికి పరమాన్నం అది పెట్టాలి కాబట్టి వంట అయితే స్టార్ట్ చేస్తున్నారు. పొయ్యికి ఇంకా పసుపు, కుంకుమ, బెల్లము, కొబ్బరికాయ అన్నీ కానిచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసేసారు. నిజంగా వంట అయితే చాలా బాగుంది. అండ్ ఇంకేంటంటే ఫాస్ట్గా ఫటాఫట్ అయిపోయిందనమాట. అసలు వంట చేశారా అన్నంత ఈజీగా అయిపోయిందనమాట. హెల్పింగ్ కూడా మా వాళ్ళు ఒకరిద్దరు హెల్పింగ్ తీసుకొని ఆయన అయితే వంట కానిచ్చేసారు అన్నీ కూడా. ఫస్ట్ అయితే పరమాన్నంకి స్టార్ట్ చేస్తున్నారనమాట. ఇంకా ఫస్ట్ స్వీట్ చేసుకోవాలి కదా, అందులోని ఈ పరమాన్నము, పానకము ఇవన్నీ పెట్టుకొని మనమైతే వెళ్ళాలి. ఇక్కడ సామియానా కొన్ని రెంట్కి అయితే తీసుకోవాలి, వంట చేసుకోవడానికి కావాలి కదా, అన్నీ అక్కడే అవైలబుల్ ఉంటాయి. సో మనమైతే తీసుకొని తెచ్చుకొని కడుక్కున్నామన్నమాట. ఇంకా బావగారు పైప్ కొడతా ఉంటే అక్క అయితే శుభ్రం చేసేసి అన్నీ తెచ్చేసింది. ఇంకా మా అక్క ఇంకా పని ఉందంటే దనదన స్టార్ట్ చేస్తూ ఉంటుంది కదా, అలా అయితే స్టార్ట్ చేసిందనమాట. ఇంకా మిగతా వాళ్ళు వ్యాన్లో వచ్చేసారు. ఇంకా ఆటోలో అందరూ సరిపోదు కదా, వదిన, మా పిన్ని, ఇంకా వీళ్ళిద్దరూ కూడా నుంచున్న ఆవిడ కూర్చున్న ఆవిడ కూడా మా ఆడపడుచులు అనమాట. వీళ్ళు ఇంకా వీధిలో చుట్టుపక్కల వాళ్ళు మొత్తం అందరూ కూడా ఇంకా వ్యాన్లో వచ్చేసారు. చాలామంది మధ్యాహ్నం బైక్ మీద వచ్చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆల్మోస్ట్ 70 మెంబర్స్ అలా వచ్చారనమాట. ఇంకా అందరూ వచ్చిన తర్వాత అందరం కలిపి షెడ్కి వెళ్ళిపోయాము. మా నవీన్ వాడిని వీడియో తీయొద్దని ముఖం అయితే మూసేసుకుంటున్నాడు. అయినా మనం వదలం కదా, వాడిని అలా కూడా తీసేసాను అనమాట. మన వాళ్ళు వచ్చేసరికి మొత్తం షెడ్ అంతా నిండిపోయి కలకల్లాడిపోతూ ఉంది. ఇంకొక్కొక్కరు ఒక్కొక్క పని అయితే అందుకున్నాము. ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళడానికి ఫస్ట్ పరమాన్నము, నైవేద్యం అవన్నీ తీసుకెళ్ళాలి కదా, అవి అయితే రెడీ చేస్తున్నాం అనమాట మేము. అమ్మకి చీర, జాకెటు, పళ్ళు, గాజులు, పువ్వులు, నిమ్మకాయల దండ, కొబ్బరికాయలు, సలివిడి వడపప్పు, పానకము, పసుపు నీళ్ళు ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా. సో అందుకని ఇక్కడ ఇంటి దగ్గర నుంచి పళ్ళాలు అవి తెచ్చుకొని మేమైతే రెడీ అయ్యామన్నమాట.
కోళ్ళు పట్టుకోండి.
గుళ్ళో కొద్దిగా ఇక్కడే కదా.
గుళ్ళు కాకండి. ఏ రా,
మీరు అందరూ దగ్గర నుంచి పొగ వేసేసి ఇంక బయలుదేరిపోతాను.
అందరూ నుంచోండి.
కోళ్ళు పోతులు మొత్తం అన్నీ.
ఏ కోళ్ళు ఇడితే కోళ్ళు చూపించు, కోళ్ళు చూపించు. ఒక్కే
కాలు పట్టుకో. ఉండండి. తమ్ముడు గారు ఉండండి. జాగ్రత్త, జాగ్రత్త. కంగారు పడకండి.
అమ్మా రండి, తిడతాడు అక్కడ.
ఈ టైంలో పెట్టేయండి మంచిది. ముగ్గురు అక్క ఉన్నారు, ఎక్కడ కంగారు పడకు.
మనుషులు లెక్కేస్తారు.
ఇలా అయితే ఒక్కొక్కరం ఒక్కొక్కటి పట్టుకొని గుళ్ళకి అయితే బయలుదేరాం ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా సలివిడి పానకాలు చెప్పాను కదా, అమ్మవారికి పూలు, పళ్ళు, నిమ్మకాయలు, కొబ్బరికాయలు, సలివిడి పానకాలు, పసుపు నీళ్ళు, ఇంకా మొత్తం అన్నీ కూడా తీసుకొని బయలుదేరాము. ఇది వచ్చేసి గుడి అంటే ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి ఫోన్లో అలో చేయలేదు. ఇంకా లోపలంతా ప్రదక్షిణ చేసేసి ఇంకా బయటకు వచ్చిన తర్వాత ధ్వజస్తంభం దగ్గర నైవేద్యం పెట్టుకోవాలన్నమాట. లోపల ఇవన్నీ చూపించాలి అమ్మవారికి, లోపల అవన్నీ చూపించి బయటకు తీసుకొచ్చి అప్పుడు అమ్మకి ఏదైనా కూడా బయట నైవేద్యం కింద పెట్టాలన్నమాట, తెచ్చినవన్నీ కూడా. సో ఇంకా మేమైతే ఇక్కడ నైవేద్యము అది ఇవన్నీ ఇక్కడ పెట్టేశామన్నమాట. ఇంకా లోపల నుంచి వచ్చేసిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదువులకైతే తాంబూలం అది ఇచ్చుకున్నామన్నమాట వదిన నేను. ఇక ఈ తతంగం అంతా అయిపోయిన తర్వాత ఈ టిఫిన్స్ అయితే స్టార్ట్ చేసాము. మా నవ్య అయితే పిల్లల్ని పట్టుకుంది, ఇంకా హర్షి కూడా తిన్నంటున్నాడు, పాపం వాడితేనే సరిపోయింది నవ్యకైతే. ఇంకా తను ఫస్ట్ పిల్లలకి అది పెట్టేసి తర్వాత అయితే తను తిన్నది. ఇంకా తర్వాత పిన్ని వాళ్ళు వాళ్ళందరికీ కూడా టిఫిన్స్ పెడితే మేమందరం ఇంకా అందరం కలిసి టిఫిన్స్ అయితే కానిచ్చేసాము. ఇంకా టిఫిన్స్ అవుతూ ఉన్నాయి. అప్పుడు పిన్ని వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు వచ్చేవరకు లేట్ అయిపోయింది, ఇంకా గూడెం నుంచి రావాలి కదా, బస్ లేటు. సో ఇంకా పిన్ని వాళ్ళు అప్పుడు కరెక్ట్గా ఆ టైంకి ఊరికి రావడం ఇక్కడికి రావడానికి సరిపోయింది. ఇంకా పిన్ని, అత్త, మహి, రాము, అమ్మ, నాన్న, తమ్ముడు, నవ్య అందరూ రావటానికి బాగుందన్నమాట. అందరూ వచ్చి దండం పెట్టుకుని కొబ్బరికాయలు అయితే కొట్టుకున్నారు. ఇంకా సో తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, మెయిన్ ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసి మీకు స్టార్టింగ్ చూపించలేదు, ఎందుకంటే నాకు హడావిడిలో కుదరలేదు. ఎంట్రన్స్ వచ్చేసి ఈ షెడ్ మొత్తం అంతా కూడా ఇలా ఉంటుంది. ఇక్కడ ఎన్ని స్తంభాలు అయితే ఉన్నాయో ప్రతి స్తంభానికి కూడా ఒక్కొక్క అమ్మవారి స్వరూపం ఉంటుందన్నమాట. సో అవైతే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, మొత్తం అన్నీ కూడా లైన్గా చూసేయండి.
ఇంకా అమ్మవారికి మొక్కడాలు, టిఫిన్లు అంతా అయిపోయిన తర్వాత మొత్తం గుడి అంతా రౌండ్ వేసి తిరిగేసి వచ్చాము. వచ్చేవరకు వంటలు అన్నీ రెడీ అయిపోయినాయి, భోజనాలు స్టార్ట్ అనమాట. ఇంకా వంటలకు వచ్చేసి ఇంకా vada, biryani, rice, chicken curry, mutton curry ఇవైతే ప్రిపేర్ చేసాము. అండ్ ఇంకా రసం అనమాట. ఇంకా నాన్ వెజ్ అది ఉన్నప్పుడు ఏంటంటే సాంబార్ కన్నా రసమే బాగుంటుంది. సో రసం అయితే ప్రిపేర్ చేసాము. అండ్ ఇంకో ఒక స్వీట్, ఇలా సింపుల్గా, మరీ హెవీ కాదు మరీ లైట్ కాకుండా ఇలా అయితే వంటలతో కానిచ్చామన్నమాట. ఫస్ట్ అయితే ఇంకా ఒక రౌండ్ కొంతమంది కూర్చున్నారు. ఇంకా మా పిల్లలు చూసారా, మా హర్షి, మా చెర్రిగాడు అనమాట. తండ్రి కొడుకులండి వాళ్ళిద్దరు. వచ్చేసారా ఎంత పెద్ద తండ్రి కొడుకులో వాళ్ళిద్దరైతే అలా కానిస్తున్నారు. మా బావగారు ఇంకా లైన్గా మన వాళ్ళందరూ కూడా కూర్చున్నారనమాట. తినైతే పార్వతి మా మేనకోడలు, ఇంకా వాళ్ళ కొడుకు, ఆ పక్కన మా మేనల్లుడు కొడుకు అనమాట. డిట్టో ప్రింట్. ఇవైతే మా పిన్ని, కుమారి పిన్ని అనమాట. తర్వాత జయ, లలిత. ఇంకా మా లలిత అయితే సూపర్ టాకెటివ్ అనమాట. తన వీడియో వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను మీకు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా పక్కన వాళ్ళ అమ్మ సంతు, తర్వాత కుమారి పిన్ని అనమాట. ఇంకా లైట్గా అయితే భోజనాలు చేస్తున్నారు. మా వాళ్ళు అయితే కూర్చొని టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట. సరదా సరదాగా అందరం కలిసాం కదా, ఇంకా మనం కలిస్తే అలాగే ఉంటుంది కదా, ఇంకా అలా అనమాట. వాళ్ళ బ్యాచ్లో వేసిపోయిన తర్వాత ఇంకొక బ్యాచ్ కూర్చున్నారు. ఇంకా వాళ్ళకైతే మేము వడ్డింపుడు అది స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఒక్కొక్కరు కొంతమంది అలాగ ఒక్కొక్క రౌండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఒక రౌండ్ అలా కూర్చొని భోజనాలు అయితే కానిచ్చేసాము. ఇక్కడ షెడ్ చూసారా, మేము వచ్చినప్పుడు అయితే ఖాళీగా ఉంది, తర్వాత ఫుల్ అయిపోయింది అనమాట పార్కింగ్ ఏరియా లాగా. ఇంకెవరికాళ్ళు కార్లు, ఆటోలు, బైక్లు అన్నీ పెట్టేసుకుంటా ఉన్నారు. ఇంక ఇక్కడైతే తర్వాత వాళ్ళు కూర్చున్నారు కదా, వాళ్ళకైతే మేము వడ్డిస్తూ ఉన్నామన్నమాట. ఇంకా తర్వాత అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట భోజనాలు మా రౌండ్. ఇంకా నేను మహి ఇంకా ఒకసారి కూర్చున్నాము, నా కోసం వెయిట్ చేస్తూ ఉంది అది తినకుండా. ఇంకా నేను మహి, మా అక్క, మా శాంతోదిన అంటే అక్క అంటే లక్ష్మి తెలుసు కదా, లక్ష్మి వాళ్ళ అమ్మగారు అనమాట. మా శ్రీను, నాన్న, ఇంకా మిగతా వాళ్ళందరం ఈ రౌండ్లో కూర్చున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ వడ్డింపు సెక్షన్లో ఉన్నామన్నమాట. ఇంకా సో తర్వాత ముందు తిన్న వాళ్ళు మాకు వడ్డించి అలా రౌండప్ అయ్యారనమాట జనాలు అందరూ కూడా. ఇలాగ మేమైతే లాస్ట్ కానిచ్చేసాము మా సుబ్బు మేమందరం కూడా. ఇలా అయితే భోజనాలు అన్నీ హడావిడి తాపీగా అయిపోయింది ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా అయ్యింది అంతా కూడా. ఇంకా క్లైమేట్ అయితే ఒకటేసారి ఎందుకో గాలి దుమారం లేచిందనమాట. ఎలా వెళ్తామో అనుకున్నాము, బట్ ఫైనల్లీ జాగ్రత్తగా అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అంతా మంచిగా జరిగింది. వదినైతే చాలా ప్రశాంతంగా ఉంది పాపం, ఎప్పుడెప్పుడు మొక్కు తీర్చాలి అని కంగారు పడింది అనమాట. అంతా బాగానే అయింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.